ఓకే, నమస్తే అన్న, ఎలా ఉన్నారు?
బాగున్నా అన్న.
ఏం పేరు మీ పేరు?
యాకోబు.
ఎలా ఉంది జగన్ గారి పరిపాలన?
బాగానే ఉంది, కాకపోతే కొన్ని చేసే పనులు బాగలేవు. అంటే ప్రజలకు ఇస్తానన్న అన్నీ ఇస్తుండవు, కొన్ని పనికొచ్చేవి ఉన్నాయి, కొన్ని పనికిరాని ఉన్నాయి.
ఇప్పుడు మీకు 10,000 అందుతుందా?
వస్తున్నాయి.
మీరు నెక్స్ట్ వచ్చే ఓటు ఎవరికైతే వేస్తున్నారు నెక్స్ట్?
ఎవరు బాగా చేస్తే వాళ్ళకి వేద్దాం అనుకుంటున్నాం పరిపాలన.
ముగ్గురు ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం, జగన్ గారు ఉన్నారు, బాబు గారు ఉన్నారు, పవన్ గారు ఉన్నారు. ఈ ముగ్గురులో మీకు ఎవరు బెస్ట్ అనిపిస్తుంది?
అంటే ఇంకా తెలియలేదు కదా, అందుకని ఇప్పుడైతే ఏమి ఉండదు. కానీ ఇంకా టైం ఉంది కదా, ఎవరైతే బాగుంటారు అనేది, ఎవరు పని చేస్తారు అనేది, మనకి ఇతను వస్తే బాగుంటుంది ఆయన అలా చెప్తారు కదా. మా కాడ ఉన్న ప్రెసిడెంట్లు కానీ వాళ్ళు కానీ మనకి చేస్తాడు, మనకి మన ఊరికి అని ఉంటుంది కదా. మా ప్రెసిడెంట్లు కానీ ఇంకా ఎవరైనా 10 మంది అనుకోవటం కానీ అలా వాళ్ళకి ఎవరికైతే అనుకుంటే వాళ్ళకే.
మీకు ఎవరు వస్తే బాగుంటుంది అసలు? ముగ్గురు చెప్పా కదా మేము.
మేమైతేనా అంటే వీళ్ళు పవన్ కళ్యాణ్ది బాగానే ఉంది, ఆయన పెట్టే పనులు బాగానే ఉన్నాయి. అతను ఇదివరకుట్లో ఏదన్నా ప్రమాదం జరిగి చనిపోయిన వాళ్ళకి డబ్బులు వచ్చాయి, ఇప్పుడు అది లేదు. వాస్తవంగా చనిపోతూ ఉన్నారు ఈ ఎండలకు నిన్న మొన్న ఒకళ్ళు చచ్చిపోయారు కూడా, ఇంకా రేపు మాపు చచ్చిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు కుర్రోళ్ళే వాళ్ళంతా కూడా, కానీ అలాంటి వాళ్ళకి డబ్బులు కూడా లేదు. అది వరకు కనీసం చనిపోయిన రోజు వచ్చి ఒక 20,000 30,000 డబ్బులు ఇచ్చేవాళ్ళు, అది కూడా లేదు. అలాంటివి ఏమీ లేవు. ఇప్పుడు ఆమెకి ఇప్పుడు కొడుకులు లేరు, ఏమీ లేరు. అలాంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? ఏదన్నా పెట్టిన పథకాలు తీసేయకుండా, లేదు మనం కొత్తగా పెట్టినా కానీ ఆ పని బాగుండాలి, 10 మందికి నచ్చాలి. పెట్టాడు ఈయన, పెట్టాడు ఈయన మంచి పనులే పెట్టాడు, పిల్లలకి ఇస్తుండు, దాన్ని తిరగలేదు అనొచ్చు.
కాకపోతే అవన్నీ అందరికీ రావడంలా
కష్టంగా ఉన్నాయి. ఇప్పుడు కొన్ని ట్రాక్టర్లు ఇస్తున్నాడు, అవి ఇస్తున్నాడు, కానీ అందే వాళ్ళకి అందుతున్నాయి, అందని వాళ్ళకి అందవు. అది ఇంకంతే. ఆయన మంచి పనే చేస్తుండు, కానీ చేసిన వాటిల్లో కొన్ని అందుతున్నాయి, కొన్ని అందట్లా. అది ప్రభుత్వం జనాలల్లో ఉందో, ఇతరుల ప్రెసిడెంట్లు అనే వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, పెద్ద పెద్ద వాళ్ళంతా, వాళ్ళల్లో ఉంది. మాకు tdp ప్రభుత్వంలో రోడ్లు పడ్డాయి, మా ఊరికి మేము నడిచిపోయే వాళ్ళమే, తార్ రోడ్డు కూడా లేదు అప్పట్లో. సిద్ధారాఘవరావు ఉన్నప్పుడు మాకు రోడ్డు వేశాడు. ఇప్పుడు సైడ్ కాలువలు కూడా లేవు కనీసం. 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు వస్తుంది, మళ్ళీ ఈయన దిగబోతుండ కూడా సైడ్ కాలువలు కూడా లేవు. ఒకరికొకరు తిట్టుకోవటం కొట్టుకోవటం సరిపోతుంది, ఇళ్ళల్లో నీళ్ళు వస్తా. అది
పెట్రోల్ రేట్లు ఎలా ఉన్నాయి?
పెట్రోల్ రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి ఇప్పుడు. అది వరకు నేను డీజిల్ 300 రూపాయల డీజిల్ అయితే పొద్దుగులు తిరిగేవాడిని, ఈరోజు 600 కొట్టించినా కూడా పొద్దుగులు తిరగలేను.
ప్రస్తుతానికైతే
వస్తున్నాయి పోతున్నాయి డబ్బులు మనకైతే ఆదాయం లేదు
ఇద్దరిని చూశారు, మూడో వాళ్ళగా పవన్ కళ్యాణ్ గారిని చూస్తే బాగుంటుందని అనుకుంటున్నారు మీరు.
అనుకుంటున్నాం అంతే.
tdp జనసేన పొత్తులో భాగంగా ఎలా పోతుంది బాబాయ్?
ఉన్నాయి కాబట్టి ఎవరున్నా కానీ మేము వేసేది పవన్ కళ్యాణ్ కానీ tdp కానీ.
ఒక నెల ఎలక్షన్ పవన్ కళ్యాణ్ గారికి వేస్తారు.
అలాంటిగా.
పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారంటారా?
గెలుస్తారనేగా మేము వేసేది. గెలవరంటే ఎందుకు అసలు గెలుస్తామని వేస్తున్నాం.
చెప్పు పవన్ కళ్యాణ్ గారి గురించి కొంచెం చెప్పు.
ఇంక మనకు తెలిసే చెప్పేది ఏమనండి, మన మంచివాడు వ్యక్తి వేస్తామని మేము అనుకున్నాం. మేము అటే దిగినాము, పార్టీ పవన్ కూడా కట్టినాము తిరునాళ్ళకి. ఇంక అటే ఉన్నాము. ఇంక మేము ఎటు వేసినా ఇటు వేసినామని అంటారు. ఇంకా దాని గురించి అందుకు మేము వేసేది పవన్ కళ్యాణ్కి.